హలో అందరికీ, welcome back to Tiger Babu's channel. ఇక్కడ మేమందరం కలిసి అయితే ఊరికి వెళ్తున్నాము. టైగర్ బాబు మామూలుగా అల్లరి చేయట్లేడు, అందుకనేసి అయితే ఇక్కడ వాకర్ లో కూర్చోబెట్టాము వాడిని. ఈ వీడియో షూట్ చేసింది అయితే దసరా రోజు, టైగర్ బాబు బర్త్డే ఉండే కాబట్టి ఈ వీడియో పెట్టడానికి కొంచెం లేట్ అయింది. ఇంకా ఆ రోజే మేము టైగర్ బాబు పుట్టెంటికలు కూడా అమ్మవారికి ఇచ్చాము.
నాన్న, ఎప్పుడు వచ్చినావు నువ్వు ఊరికి? అమ్మ, కాళ్ళకి పసుపు పెట్టుకున్నావా నాన్న నువ్వు? లక్కీ కన్నా? లక్కీ? చిచి, గలీజ్ బాయ్. లక్కీ గాడు. ఎవరిని చూస్తున్నావు? లక్కీని చూస్తున్నావా నువ్వు? లక్కీని చూస్తున్నావా? ఇదెందుకు నోట్లో నీకు? తీసేయచ్చు కదా. ఎవరిని చూస్తున్నావు? లక్కీని చూస్తున్నావు.
మా ఆచారం ప్రకారంగా దసరా పండుగ రోజు మా ఇంట్లో ఉన్న అమ్మవారిని ఇలా బయటికి తీసి మండపాన్ని ఏర్పాటు చేసి అయితే పూజ చేస్తాము. అందుకని ఇక్కడ మా వారైతే మండపాన్ని సిద్ధం చేస్తున్నారు. మా కులదైవం అయితే తుల్జా భవానీ మాత. ఇంకా ఆ అమ్మవారికి అయితే ఈ రోజు మేము పూజిస్తాము. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ముగ్గురు పిల్లలైతే మా బావగారి పిల్లలు, టైగర్ బాబుకి అక్కలు అవుతారు. మండపాన్ని అలంకరించిన తర్వాత ఇంకా అమ్మవారి పెట్టెనైతే బయటికి తెచ్చి అమ్మవారికి సంబంధించిన సామాగ్రి మొత్తం ఇంకా శుభ్రం చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న వాళ్ళందరూ అయితే టైగర్ బాబు పెదనాన్నలు, మామగారికి ముగ్గురు అన్నలు, ఇంకా మా మామగారే చిన్న ఆయన కాబట్టి ఈ అమ్మవారి పెట్టె మా ఇంట్లోనే ఉంటది. ఇలా అయితే ముందుగా బియ్యాన్ని పరిచి దాన్ని మండపంలో పెట్టి ఇంకా అమ్మవారిని అయితే పెడతారు. ఎవరైతే అమ్మవారి పండుగ చేస్తారో, అంటే అమ్మవారికి యాటల్ని బలిస్తారో, వాళ్ళు ప్రతి ఒక్కరూ అమ్మవారికి రెండు జెండాలు తేవాలి. మేమైతే ఈసారి అమ్మవారికి రెండు యాటల్ని బలిచ్చాము. అందుకనేసి అయితే ఇక్కడ మా వారు జెండాలని సిద్ధం చేస్తున్నారు. నేనైతే ఎప్పటి నుండో అమ్మవారిని సంతానాన్ని ప్రసాదించమని కోరుకుంటున్నాను. ఇంకా ఫైనల్ గా ఈసారి టైగర్ బాబు వచ్చేసరికి మేము అమ్మవారికి అయితే యాటల్ని బలిచ్చాము, మా మొక్కుబడి తీర్చుకున్నాము. బియ్యాన్ని అయితే మండపంలో అలా పరిచి ఇంకా దానిపైన ఒక్కొక్కటిగా కాయిన్స్ అయితే పెడతారు. ఇక్కడ మాకు అమ్మవారి రూపేమీ లేదు, కాయిన్సే అమ్మవారిలాగా భావించి కాయిన్స్ నే మొక్కుతాము. వెండితోని అమ్మవారి రూపునైతే చేపించాలి. నేనైతే ఒక బలమైన కోరిక కోరుకున్నాను, అది గాని నెరవేరినట్టయితే నెక్స్ట్ ఇయర్ వరకు అమ్మవారి రూపునైతే నేను చేపిస్తాను. ఇంకా ఆ కాయిన్సే మాకు తరతరాల నుండి వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఆ కాయిన్స్ నే మేము అమ్మవారిలాగా భావిస్తాము. అమ్మవారికి ప్రసాదాన్ని వండడానికి ఇక్కడైతే కట్టెల పొయ్యిని అరేంజ్ చేసి తర్వాత మంచిగా పేడతో అలుకుతున్నారు. ఇంకా అంతలోపు మా మమ్మీ డాడీ కూడా వచ్చారనమాట మా ఇంటికి. నా పెళ్ళైన తర్వాత ఇదే మా ఫస్ట్ దసరా సెలబ్రేషన్ అన్నమాట.
ఎందుకంటే ప్రతిసారి సెలబ్రేట్ చేద్దాం అనుకునే టైంకి ఏదో ఒకటి అవుతూనే ఉంది. అంటే 2 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే సెలబ్రేట్ చేస్తాం కాబట్టి ఇప్పటికీ నాకు తెలిసి 3 సార్లు మాత్రమే దసరాని సెలబ్రేట్ చేశారు. అంతలో 2 టైమ్స్ ఒకసారి మా బావ చనిపోయారు, ఇంకొకసారి ఇంకెవరో చనిపోయారు. అందుకనేసి అయితే సెలబ్రేట్ చేయలేకపోయాం. ఫైనల్గా ఇంకా టైగర్ బాబు పుట్టి అన్నీ ఇలా కలిసి వచ్చాయి. ఇంకా మా మొక్కుబడి కూడా తీరిపోయింది. మా ఇంట్లోనే అమ్మవారు ఉంటది కాబట్టి ఇక్కడ నేనైతే అమ్మవారికి దీపారాధన చేస్తున్నాను. మా ఆచారం ప్రకారంగా అయితే మేము ఇలానే చేస్తాము. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే అమ్మవారికి ఆటల్ని బలిచ్చారు. అందుకనేసి ఇక్కడ అందరూ వచ్చి అమ్మవారిని పూజిస్తున్నారు ఒక్కొక్కరిగా. వీళ్ళందరూ మా ఆయనకైతే అన్నలు అవుతారు, ఇంకా మా ఆయనే చిన్నవారు.
టైగర్.
నాకైతే ఆడపడుచులు లేరు, కానీ మా పెద్ద మామలకైతే బిడ్డలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ ఇంకా పండగ చేస్తున్నాం అనేసి అయితే ఇంటికి వచ్చారు. చేసుకునేది 2 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే కాబట్టి అందరూ చుట్టాలు ఇంటికైతే వస్తారు. ఇక్కడ మా బావగారు ఒకరైతే అమ్మవారికి వెండి కళ్ళని ప్రసాదిస్తున్నారు. మా ఫ్యామిలీ ట్రెడిషన్ ప్రకారంగా అబ్బాయి పుడితే మాత్రం ఆ అబ్బాయి పుట్టు వెంట్రుకలు 2 కత్తెరలు అమ్మవారికి అయితే ఇస్తారు. నాతో పాటు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వాళ్ళైతే నాకు తోటి కోడలు అవుతారు. ఇంకా వాళ్ళ పిల్లలకు కూడా పుట్టు వెంట్రుకలు తీపిస్తున్నారు. పిల్లలకు 1 సంవత్సరం లోపు ఉన్నప్పుడే పుట్టు వెంట్రుకలు ఇవ్వాలి కాబట్టి ఇక్కడ టైగర్ బాబు బర్త్డే ముందు రోజే మంచిగా కలిసి వచ్చింది. దసరా రోజే ఇలా అమ్మవారికి ఇంకా కత్తెరలు అయితే ఇచ్చాము మేము. పిల్లలందరి పైన కొద్దిగా వాటర్ అయితే అలా జల్లారు. టైగర్ బాబు చూడండి ఇక్కడ ఎంత క్యూట్ గా కూర్చున్నాడో. అందరి జుట్టు నుండి ఇలా 2 కత్తెరలు అయితే తీస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే టైగర్ బాబు టర్న్. టైగర్ బాబు కూడా మంచిగా అమ్మవారికి కత్తెరలు అయితే ఇచ్చాడు సతాయించకుండా.
మూడు ఇస్తారా రెండా? రెండే.
ఇలా అబ్బాయిలకు మాత్రమే చేస్తారు, అమ్మాయిలు పుడితే మాత్రం ఇవన్నీ ఫార్మాలిటీస్ ఏమీ ఉండవంట. ఇలా అమ్మవారికి హెయిర్ ఇచ్చిన తర్వాత గుండె అయితే చేపించుకోవాలి. ఇంకా టైగర్ బాబుకు కూడా త్వరలోనే గుండు కూడా చేపిద్దాం అనుకుంటున్నాము మేము. టైగర్ బాబు ఎలా అనిపిస్తున్నాడో కామెంట్ చేయండి. తర్వాత ఇంకా అన్ని ఆటలను అయితే ఇలా సిద్ధం చేశారు బలి ఇవ్వడానికి.
యాటల్ని, కోళ్ళని అన్నిటినీ ఇలా అమ్మవారి ముందైతే నిల్చోబెడతారు. అవి దర్దడి తీసుకున్నాకే అమ్మవారికి బలివ్వాలి. దర్దడి అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా.
ఇది ఆ ముందర పోయి తీసుకుంటుంది ఇది.
అమ్మా, ఏది ఇది? గరగరయా?
కాలు ఇరిగింది. నిన్న కార్లో ఎత్తి వేసిర్రు, కాలు బెండ్ అయింది.
తీసుకున్నాయా మీవి?
దర్దడి తీసుకుంటేనే అమ్మవారు మన యాటల్ని యాక్సెప్ట్ చేసిందని అర్థం. అయితేనే మనం యాటల్ని కొయ్యాలి. ఒకవేళ అలా దర్దడి తీసుకోకపోతే మాత్రం కొయ్యొద్దు. అన్ని యాటలు అయితే దర్దడి తీసుకున్నాయి. తర్వాత ఇలా హెడ్స్ని కట్ చేసి అమ్మవారి ముందైతే పెట్టారు. మేమైతే రెండు యాటల్ని కోసాము, అందుకనేసి ఇక్కడ కటింగ్ అయితే చేస్తున్నారు. యాటల్ని కట్ చేసిన తర్వాత ఫికి బోటిని వండి, ఇంకా సాత్ హడకలు, అమ్మవారికి ఇష్టమైన పరమాన్నాన్ని కూడా వండి అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టాలి. అందుకోసం అయితే మేము ముందుగానే కట్టెల పొయ్యిని అరేంజ్ చేసాం కదా, అక్కడైతే అందరూ కలిసి నైవేద్యాన్ని ప్రిపేర్ చేస్తున్నారు. మా మామ వాళ్ళైతే నలుగురు అన్నదమ్ములు అనేసి అయితే చెప్పాను కదా, అందుకనేసి అయితే ఇక్కడ నాలుగు గిన్నెలు పెట్టారు. ఎవరి నైవేద్యాన్ని వాళ్ళే వండాలి, ఎందుకంటే అందరూ సపరేట్ సపరేట్గా అమ్మవారికి యాటల్ని బలిచ్చారు కాబట్టి. నైవేద్యం ప్రిపేర్ చేసిన తర్వాత అందరి వంతుని ఒకే దగ్గర కలుపుతారు. పరమాన్నంలో పీకి బోటిని కలిపి ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెడతారు. ఇక్కడ అమ్మవారికి అయితే ధూపాన్ని సమర్పిస్తున్నారు. ఇలా ధూపాన్ని సమర్పించడం అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం.
సైడ్‌కి జరుగుదామా? సైడ్‌కి జరుగుదాం దా.
वर्षा वर्ष पूजा जो करियाड़ी, बच्चा बच्चा ने नार याडी, बरकत याडी, फतेह कर याडी, मार जमाई काई, बेटी काई, सेन तांडे ना। ए गणेश,
या याडी मोरी याडी। या मुत्यालम्मा। याडी, वाचार बेट बेटा, चारी, उंदुर बेट बेटा तार ओर पोत, वाचार पोत, उंदुर घरेमा कच्चा बच्चा, लेडीज, ध्याने, 2 वर्षेमा उंदुना याडी तोने, उंदुर बेट बेटा, उंदुर कच्चा बच्चामा, उंदुर पोते, एकले एकले उंदुर समस्यामा, उंदुर इब्बंदिया, उंदुर काई को विषय तो धोकताणी याडी। कन्नाई को, वो नातो से बगरा तोने पूज करे छे याडी। उंदुर घर बारुवा, ये वाचा डोकरार, चारी बेट बेटार समस्यामा, कुर्सी इब्बंदी ना, याडी उंदुने खेतेमा, वाड़ीमा, उंदुर घरुमा, कुर्सी करजे व्यवहारेमा, सदुमा।
ఇందాక మీరు చూసిందైతే అమ్మవారికి అర్దాస్ని చేశారు. అంటే అమ్మవారికి కోరికల్ని గట్టిగా బయటికి చెప్పుకొని ఫ్యామిలీ మొత్తాన్ని మంచిగా చూడమనేసి అయితే కోరుకున్నారు. మా బంజారా ఆచారం ప్రకారంగా అయితే అందరూ ఇలానే అమ్మవారిని పూజిస్తారు.
ఇదిగో బేటా, లాప్సి, లాప్సి, లాప్సిరా? వద్దా? సరే, మమ్మీ దగ్గర వెళ్ళిపో.
పూజ కంప్లీట్ అయిపోయినాక అమ్మవారికి ఏదైతే నైవేద్యాన్ని సమర్పించామో దాన్ని అందరికీ పంచిపెడతారు. ఇంకా అందరైతే ప్రసాదాన్ని తినాలి.
డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారిని కూర్చోబెట్టాం కదా, అమ్మవారిని సంతోష పెట్టడానికి అమ్మవారి కోసం అయితే పాటలు పాడతారు, ఇంకా డాన్సులు కూడా చేస్తారు. ఆ రోజు నైట్ మొత్తం అయితే జాగారం చేస్తారు. 2 ఇయర్స్‌కి ఒక్కసారి మాత్రమే అమ్మవారిని పెట్టెలో నుండి బయటికి తీస్తాం కాబట్టి ఇంకా అమ్మవారిని ఫుల్‌గా హ్యాపీగా ఉంచాలంటే డాన్సులు చేయాలి కదా మరి. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే నెక్స్ట్ డే. ఇంకా నెక్స్ట్ డే కూడా మార్నింగే అమ్మవారిని పూజిస్తారు. నెక్స్ట్ డే అంటే అక్టోబర్ 3 రోజు టైగర్ బాబు బర్త్‌డే ఉండే, అందుకనేసి అయితే ఇంకా అమ్మవారిని మంచిగా పూజించాము. ఇలా టైగర్ బర్త్‌డే ముందు దసరా రావడం, మాకు ఇలా అన్ని కలిసి రావడం నాకైతే చాలా బాగా అనిపించింది. మా వాళ్ళందరూ ఇలా యాటల్ని కోసారు. ఇంకా అందరి ఇంట్లో చుట్టాలు ఉన్నారు కాబట్టి బర్త్‌డేకి most of the members అయితే రాలేకపోయారు. టైగర్ కన్నాని లాస్ట్ ఇయర్ లాస్ట్ దసరా రోజు అయితే నేను ఫస్ట్ టైం వాడి ఫేస్‌ని చూశాను. మళ్ళీ ఈ ఇయర్ ఇలా దసరాని సెలబ్రేట్ చేయడం అయితే నాకు ఎంతగానో హ్యాపీ అనిపించింది. లాస్ట్ ఇయర్ నాకు దసరా ఎంత సాడ్‌గా ఉన్నానో ఈ ఇయర్ అంత హ్యాపీగా ఉండే నేను. బర్త్‌డే రోజు మా వాళ్ళు కనిపించలేదని కొందరు కామెంట్ చేశారు. ఇంకా అమ్మవారిని మా ఇంట్లోనే పెట్టాం కాబట్టి మళ్ళీ లోపల సర్ది వాళ్ళు వచ్చేసరికి లేట్ అయింది. అందుకనేసి అయితే వాళ్ళు ఎక్కువగా కనిపించలేదు. ఇంకా మీరే చూసారు కదా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ యాటల్ని కోసారు. అందరి ఇంట్లలో చుట్టాలు ఉన్నారు. చుట్టాలను వదిలేసి అయితే ఫంక్షన్‌కి రాలేరు కదా, అందుకనేసి అయితే బర్త్‌డే పార్టీకి రాలేకపోయారు వాళ్ళందరూ. ఇంకా మార్నింగ్ కూడా మళ్ళీ అమ్మవారిని పూజించి అమ్మవారి ముందు ఏదైతే నైవేద్యాన్ని పెట్టారో అవన్నిటిని పంచుకుంటారనమాట ఇప్పుడు. మా పేరెంట్స్ కూడా ముందు రోజు వచ్చి ఇంకా అదే రోజు వెళ్ళిపోయారు. మా వాళ్ళనైతే పిలిచినా కూడా బర్త్‌డేకే వస్తామనేసి అంటారని పిలవలేదు. నేను టైగర్ బాబు బర్త్‌డేని డెస్టినేషన్ బర్త్‌డే చేద్దామనేసి అనుకున్నాను, కానీ ఇలా దసరా రావడం వల్ల నేనైతే రిసార్ట్‌లో చేశాను. ఇలా అమ్మవారు ముందు పెట్టిన సాత్ హడకలను అయితే ఎవరి వంతు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఈ సాత్ హడకల్ని తింటే చాలా బాగా జరుగుతది. మరి మీకు మా ఆచారం ఇంకా మా దసరా పండుగ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలా అయితే మేము మా మొక్కుబడిని తీర్చుకున్నాము. ఇంకా దసరా పండుగ కూడా కంప్లీట్ అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ గైస్.